మాది డ్రీమ్ హోమ్ రియాలిటీ. ఇది జనగాం జిల్లా. జనగాం జిల్లా కేంద్రం నుంచి 10 మినిట్స్ డ్రైవ్లో farm lands, 140 acres farm land with farm house we are giving. పావు ఎకరా, అర ఎకరా, 1 ఎకరా చేస్తున్నాము. అక్కడ హైలైట్స్ ఏంటంటే ఇప్పుడు telangana జిల్లా స్టేట్కి హైదరాబాదు పెద్ద నగరము. హైదరాబాద్ తర్వాత telangana స్టేట్కి కాజీపేట, హన్మకొండ, వరంగల్ అనేది సెకండ్ పెద్ద నగరం. ఫ్యూచర్లో వరంగల్ హైవే అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇది మా జనగాము ఫామ్ ల్యాండ్స్ ప్రాజెక్టు. జనగాము జిల్లా కేంద్రం నుంచి 10 నిమిషాల డ్రైవు. అదేవిధంగా జనగాం జిల్లాలో medical college, government medical college start చేశారు, కన్స్ట్రక్ట్ చేయటం. అదేవిధంగా జనగాము రైల్వే స్టేషన్కి మోడర్నైజ్ రైల్వే స్టేషన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇచ్చింది. మీరు ఇంతకుముందు చూసి ఉండొచ్చు, ఎన్నో ట్రైన్లు హైదరాబాద్ సికింద్రాబాద్లో స్టార్ట్ అయితే ఓన్లీ కాజీపేటలో ఆగేవి. అలాంటివి ఈ మధ్యకాలం నుంచి జనగాంలో కూడా స్టాప్ పెట్టారు అన్ని ఎక్స్ప్రెస్లు కూడాను. ఎందుకంటే అంత ఇంపార్టెన్స్ జనగాం జిల్లాకి ఇస్తున్నారు. అంతేకాకుండా telangana స్టేట్లో ఫాస్ట్గా గ్రో అవుతున్న జిల్లా జనగాం జిల్లా. సో దానికి ఆల్మోస్ట్ ఒక 9 కిలోమీటర్ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మా ఫామ్ ల్యాండ్ ఉండటం మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మీరు ఇప్పుడు బెంగళూరు హైవే చూసుకుంటే అప్ టు బాలానగర్ ఎంత డిస్టెన్స్ ఉందో, బాంబే హైవే చూసుకుంటే అప్ టు జహీరాబాద్ ఎంత డిస్టెన్స్ ఉందో, దానికంటే తక్కువ డిస్టెన్స్లో తక్కువ సమయంలో మనం వెళ్ళగలుగుతాం మా యొక్క ఫామ్ ల్యాండ్కి. అదేవిధంగా మనం ట్రాఫిక్ వైజ్ కూడా చూసుకుంటే ఆ రెండు రోడ్ల కంటే ఇది ట్రాఫిక్ తక్కువ. ఎవరైనా ఫామ్ హౌస్ కొనుక్కునేది వీకెండ్స్ ఎంజాయ్ చేయడానికి, హ్యాపీగా వెళ్ళి రావడానికి, అంతేగాని ఎగైన్ మళ్ళీ ట్రాఫిక్లో ఇబ్బంది పడుతూ కాకుండా వరంగల్ హైవే ట్రాఫిక్ తక్కువ. అదేవిధంగా మనకి యాదగిరిగుట్ట టెంపులు, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మనము కళ్ళెము రాములవారి టెంపుల్ ఒకటి ఉంది, రాములవారి టెంపుల్, టెక్స్టైల్ పార్కు ఇండస్ట్రియల్ పరంగా కూడా పెంబర్తి నుంచి లోపలికి వెళ్తే ఆల్మోస్ట్ 400 ఏకర్స్లో టెక్స్టైల్ పార్క్ ఉంది. సో ఇవన్నీ మన ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్. సో
రెస్పాన్స్ ఎట్లా ఉంది సార్? అంటే
రెస్పాన్స్ అంటే చాలా బాగుందండి. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, డ్యూరింగ్ ఎలక్షన్ టైంలో కూడా మేము మంచి సేల్ చేసామండి. ఆ బెనిఫిట్ ఏంటంటే అక్కడ ఎందుకు మేము సేల్ చేయగలిగామంటే, ఇప్పుడు మీకు చెప్పాను నేను, ఇటు బెంగళూరు హైవే చూసుకుంటే అప్ టు జడ్చర్ల వరకు 3500 తక్కువ అయితే లేదు ఫామ్ ల్యాండ్ ఎక్కడ కూడా, అప్ టు జడ్చర్ల వరకు. ఇటు బాంబే హైవే జహీరాబాద్ వరకు 3500 తక్కువ లేదు. But whereas in our case in Warangal highway అదే డిస్టెన్స్, దానికంటే తక్కువ డిస్టెన్స్, దానికంటే తక్కువ సమయంలో మనం రీచ్ అవ్వగలుగుతాం మా యొక్క ఫామ్ ల్యాండ్కి. వెళ్ళిన వాళ్ళు కూడా ఒక ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు ఉంటుంది తప్ప ఏదో బాధపడుతూ డ్రైవింగ్ చేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా డ్రైవింగ్ చేసుకోవచ్చు, అంత 4 లైన్ హైవే. సో అక్కడ మేము రేటు కూడా చాలా తక్కువ పెట్టాం రేటు, ఎందుకంటే కస్టమర్కి రీజనబుల్గా ఉంది, డ్రైవింగ్ ఈజీగా ఉంది, అక్కడ ఉన్న సరౌండింగ్స్ కూడా చాలా బాగున్నాయి. టెంపుల్స్ కావచ్చు, తర్వాత మన గ్రోత్ ఆఫ్ the Jangaon, ఇవన్నీ కూడా వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్. అది బాగుంది, సేల్స్ అయితే చాలా బాగుందండి.